ఉపాధ్యాయులు తమ విద్యా బోధనతో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత శిఖరాలకు ఎదిగే విధంగా కృషి చేస్తారని కంటోన్మెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు టీచర్స్ డే పురస్కరించుకుని తిరుమలగిరిలోని టీచర్స్ కాలనీ ఆవరణలో ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు కంటోన్మెంట్ ఎమ్మెల్యే స్థానిక టీచర్స్ కాలనీ కమ్యూనిటీ హాల్లో టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిటైర్డ్ టీచర్లకి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా రిటైర్డ్ టీచర్లను శ్రీగణ్ సన్మానం చేశారు అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ సమాజంలోని చిన్నారుల జీవితాల్లో అమ్మా నాన్నల తర్వాత ప్రధాన భూమిక పోషించేది ఉపాధ్యాయులేనని నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను అంటే దానికి ముఖ్య కారణం ఆ రోజు నాకు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులే అని తాను చదువుకునే రోజులని గుర్తు చేసుకున్నారు వచ్చే సంవత్సరం సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయుల దినోత్సవాన్ని కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ఘనంగా నిర్వహిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో తిరుమల టీచర్స్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు భిక్షపతి రెడ్డి ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి సబిత మంజు భార్గవి మోహన్ రెడ్డి రామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు పెద్ద కాంగ్రెస్ సీనియర్ నాయకులు నాగిని సరిత గారికి వేదికను అలంకరించిన పెద్దలకి వాళ్ళకి జూపిటర్ కాలనీ ప్రెసిడెంట్ కల్లల్ షేక్ గారికి ఇంత చక్కగా ఈరోజు మాలాంటి వాళ్ళకి ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆనందరావు గారికి మిగతా ఈరోజు ఎవరైతే సన్మాన గ్రహితులు ఉన్నారో వారికి పేరు పేరున్న ఇచ్చేసిన కాలనీ పెద్దలందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు మరియు శుభాకాంక్ష ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఇంతమంది గురువులను చూడడం ఇంతమంది గురువులను కలవడం గురువుల గురించి మాట్లాడడం వారందరికీ సన్మానించడం మాకు చాలా రోజుల తర్వాత అవకాశం వచ్చింది మీ అందరినీ సన్మానించినందుకు నాకు చాలా సంతోషంగా తృప్తినిచ్చింది ఎందుకంటే టీచర్స్ అనేది లేకుంటే మేము ఈ స్థాయికి వచ్చే వాళ్ళమే కాదు ఈరోజు ప్రపంచం అంతా బాగుపడుతుంది ముందుకెళ్తుందంటే టీచర్స్ పాత్ర పాత్ర ప్రధానం ఎందుకంటే బేసిక్ నుంచి ఏ పిల్లోడైనా పుట్టినాక అమ్మ దగ్గర టూ మూర్ టూ ఇయర్స్ ఉంటే మిగతా అంతా టీచర్స్ వారు వాళ్ళు నాలెడ్జ్ ఇచ్చినందుకే వాళ్ళు సరిగ్గా చదువు చెప్పినందుకే టీచర్స్ ప్రతి ఒక్కరు పిల్లలకు చదువు చెబుతున్నప్పుడు వా వాళ్ళ పిల్లలని భావించి మన పిల్లలని భావించినప్పుడే ఇంత చక్కగా చదువు చెప్పగలుగుతారు ఎంతో చిన్నప్పటి నుంచి నేను కూడా చదువుకున్న నాటి నుంచి చూస్తే ప్రతి టీచర్ అప్పుడు మేము చదువుకున్నప్పుడే టెన్త్ క్లాస్ చదువుకున్నప్పుడైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈచ్ క్లాస్ ఉంటే నలభై ఐదు నిమిషాలు వారి ప్రయత్నం అంతా ఒకటి నేను చెప్పే ప్రతి విషయం ప్రతి స్టూడెంట్కి అందాలి ప్రతి స్టూడెంట్కి నాలెడ్జ్ రావాలి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రతిరోజు వాళ్ళ వారి క్లాసులు కూడా ప్రతి క్లాసుకి కూడా మనసు పెట్టి వాళ్ళందరికీ సాక్రిఫైజ్ చేసి పిల్లలందరూ చదువుకోవాలనుకోవడం వాళ్ళకి ఇచ్చే నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ రావాలని ఇంట్రెస్ట్తో చూసినందుకే మాలాంటి వాళ్ళు చాలామంది ఇక్కడ దాకా రాగలిగారు ఎంతో జీవితాలు మార్చేసిందే టీచర్స్ అలాంటి టీచర్స్ డే సందర్భంగా నేను ఇక్కడ వేడుకల్లో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు చాలా మంది సార్ చూడం చాలా మంచి పని ఆనందరావు సార్ చర్చి మాట్లాడుతున్నప్పుడు అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఒక ఫంక్షన్లో టీచర్స్ డే సెలబ్రేషన్ నా ద్వారా చేస్తానని కూడా మాటిస్తున్నాను ఎందుకంటే ఇది చాలా అవసరం సమానమైన ఎంత ముఖ్యమో టీచర్స్ కూడా మన జీవితంలో అంతే ముఖ్యం ఇద్దరు పాత్ర సమానంగా ఉంది ఏ ఒక్కరు పాత్ర వీక్ అయినా కూడా పిల్లల భవిష్యత్ కల్లెంత అవుతుంది పిల్లల భవిష్యత్తు సక్సెస్ ఉండదు సక్సెస్కి మదర్ ఫాదర్తో పాటు ప్రతి టీచర్ ఎంత ఇంపార్టెంట్ అని నాలాంటి ఎమ్మెల్యేగా ఉన్న హోదా వాళ్ళు టీచర్స్ డే పర్సనల్గా సెలబ్రేట్ చేస్తే స్టూడెంట్స్కి అందరికీ ఒక నాలెడ్జ్ వస్తుంది స్టూడెంట్స్ అందరికీ మీ యొక్క ప్రత్యేకత తెలుస్తుంది ఎమ్మెల్యేస్తూ కంటే పిల్లలు కూడా వాళ్ళ ఉన్న టైం కాలేజ్ క్లాస్లలో ఇంట్రెస్ట్గా చదువుకొని వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలి ఇలాంటి సెలబ్రేషన్ చేయాలి మాలాగా ప్రోగ్రాంలకు చీఫ్ గెస్ట్ కావాలని కూడా వాళ్ళకు ఆలోచన వస్తుంది కాబట్టి వాళ్ళని ప్రోత్సహించడానికి ఎంకరేజ్ చేయడానికి దాంతోపాటు టీచర్స్ ఇన్ని సంవత్సరాలు పిల్లల గురించి తన జీవితాలని చాలా మటుకు త్యాగం చేసి పిల్లలు బాగుండాలని కష్టపడిన వాళ్ళు సన్మానం చేయడానికి ఒక భావన కలిగింది नेक्स्ट ఇయర్ ఖచ్చితంగా ఒక ఫోర్ నెంబర్ నోట్ చేసుకున్నాను 2025 ఇదే ఓకే ఇప్పుడు ఏ ప్లే రేటింగ్ గారిని ఎనే ఎనే గారి సత్తామే ఇక్కడ సమాక Mmm. కోటది ఒకటి ఏమైనా మేము ఇంకో టీచర్ పాలన సింబల్స్ ఏంటి ఐనట మా తాలి సెక్రటరీ కూడా వారికి సర్వభాగం జనరల్ కోఆర్డినేటర్ చేయమన్నారే దీని